మమ్మీ మాకు స్కూల్కి లంచ్ ఏంది మమ్మీ?
లంచా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకు వచ్చి లంచ్ వచ్చి పాలకూర రైస్ చేసినానండి.
కొంచెమే పెట్టు.
సింపుల్గా పాలకూర, అలాగే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, నూనె, సాల్ట్ వేసి మంచిగా ఒకేసారి అన్నీ ఏం చేసి ఇంకా వేగిన తర్వాత రైస్ అయితే కలిపేస్తానండి. ఓకేనా? సింపుల్ పాలకూర రైస్ మా పిల్లలకు. నేను ఏందైనా పెద్దగా టిఫిన్ పెట్టుకునేప్పుడు రైస్ని ఇలా సింపుల్గా చేస్తా.
చాలు చాలు
స్నాక్స్కి లంచ్కి అయితే చాలా.
చాలు. మ్మ్.
అలాగే పిల్లలకు టిఫిన్ వచ్చి వేడి వేడిగా ఇడ్లీ చేసిన, అలాగే దాంట్లోకి ఎండుమిర్చి పల్లీ చట్నీ చేసినానండి పిల్లలకి. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ ఇది. మీ పిల్లల లంచ్ బాక్స్ ఏందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే please subscribe my channel. Subscribe చేస్తున్నారు, అలాగే చూస్తున్నారు కానీ లైక్.